నేనే యుద్ధాలు ఆపాను, నాకే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వండి, నేనే ఏకైక అర్హుడిని అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే వేడుకుంటున్న పరిస్థితి. సమయం దొరికినప్పుడల్లా దొరకనప్పుడల్లా నోబెల్పైనే ఆయన ప్రధాన వ్యాఖ్యలు. తాజాగా ఐరాస సర్వసభ్య సమావేశంలోనూ అదే వైఖరి అవలంబించాడు ట్రంప్. శాంతి కాముకుడిని అనిపించుకోవాలన్న ఆయన కల, ఆకాంక్ష రోజురోజుకి పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. అందుకు ఆయన మిత్ర బృందం కూడా గట్టిగానే మద్దతు ఇస్తోంది. అయితే ట్రంప్ వ్యాఖ్యలు విని ప్రపంచ ప్రజానీకం సైతం నవ్వుకుంటున్న పరిస్థితి. మరి ట్రంప్ అంత శాంతి దూత అయితే రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా యుద్ధాలు ఎందుకు ఆగలేదు? భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ట్రంపే నిలువరించారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి ట్రంప్ చెబుతున్నట్లు ఆయనే ఏడు యుద్ధాలను ఆపాడా? అసలు నోబెల్ శాంతి బహుమతిపై ట్రంప్నకు ఆశ ఎందుకు? అసలు దానికి ఆయన అర్హుడేనా?
In a period of just seven months, I have ended seven unendable wars. They said they were unendable. You're never gonna get them solved. Some were going for thirty-one years, two of them, thirty-one, think of it, thirty-one years. One was thirty-six years. One was twenty-eight years. I ended seven wars. And in all cases, they were raging with countless thousands of people being killed. This includes Cambodia and Thailand, Kosovo and Serbia, the Congo and Rwanda, a vicious, violent war that was, Pakistan and India, Israel and Iran, Egypt and Ethiopia, and Armenia and Azerbaijan. It included all of them. No president or prime minister, and for that matter, no other country has ever done anything close to that. And I did it in just seven months. It's never happened before. There's never been anything like that. I'm very honored to have done it.
విన్నారుగా, అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ఏడు నెలల్లో తానే ఏడు యుద్ధాలను ఆపినట్లు ఐరాస సర్వసభ్య సమావేశంలో డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలివి. Israel, Iran, Rwanda, Democratic Republic of Congo, Thailand, Cambodia, Armenia, Azerbaijan, Egypt, Ethiopia, Serbia, Kosovo యుద్ధాలతో పాటు భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపినట్లు తన ప్రసంగంలో తెలిపారు డొనాల్డ్ ట్రంప్. ఆ యుద్ధాలు తానే లేకపోతే ఎప్పటికీ ఆగేవి కాదని అన్నారు. పైగా తాను నిలువరించిన యుద్ధాల్లో ఒకటి ముప్పై ఆరు ఏళ్లుగా, మరొకటి ముప్పై ఒక్క ఏళ్లుగా కొనసాగుతున్నాయని తెలిపారు. అలాంటి యుద్ధాలను సైతం తక్కువ వ్యవధిలోనే ఆపినందుకు తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని అన్నారు. పైగా యుద్ధాలను ఆపడంలో ఐక్యరాజ్యసమితి విఫలమైనట్లు, కనీస ప్రయత్నం చేయలేదని ఐరాసపై విమర్శలు గుప్పించారు.
కానీ దీంట్లో మనం చూసామంటే కనుక నిజంగా యుద్ధం జరిగింది. కంబోడియా, థాయిలాండ్లో చిన్న ఘర్షణ జరిగింది, అంతకుమించి యుద్ధం అంటూ జరగలేదు. కొసోవో, సర్బియా ఆల్రెడీ ఒక విధమైనటువంటి సీజ్ ఫైర్ లాంటిది ఉంది, అక్కడ యుద్ధం ఏం జరగట్లేదు. కాబట్టి ఈయన స్పెషల్గా ఆపింది ఏమీ లేదు అక్కడ. అలాగే డిఆర్సి, రవాండా మధ్యలో కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉండింది, కానీ యుద్ధం అయితే లేదు. అయినా నేను ఆపేశానని చెప్పుకున్నారు ఆయన. భారత పాకిస్తాన్లో భారతదేశం చాలా స్పష్టంగా చెప్పాం మనం, ఎవరి జోక్యం లేదని చెప్పాము. అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా మేమిద్దరమే చర్చించుకున్నామని చెప్పి వాళ్ళు కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. కాబట్టి ఆ క్లెయిమ్లో కూడా ఎటువంటి పస లేదని మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. అలాగే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఇరాన్ యుద్ధంలో ఈయన బాంబులు వేశాడు కదా, అమెరికా వెళ్ళి బాంబులు వేసింది కాబట్టి ఈయన యుద్ధాన్ని ఏం ఆపాడు ఆయన? ఇరానే భయపడి వాళ్ళు ఒక విధమైనటువంటి సీజ్ ఫైర్కి వచ్చారు, కానీ లేకపోతే యుద్ధం కొనసాగించుంటే ఇరాన్ గణనీయంగా దెబ్బతిని ఉండేది. అంతేగాని డొనాల్డ్ ట్రంప్ ఆపింది ఏం లేదు. పైపెచ్చి ఈయన వెళ్ళి నాలుగు బాంబులు కూడా వేసి వచ్చారు ఈయన. ఈజిప్ట్, ఇథియోపియా వీళ్ళ మధ్యలో కూడా ఒక విధమైనటువంటి ఘర్షణ వాతావరణం అయితే టెన్షన్ ఉండింది, కానీ యుద్ధం అంటూ లేదు. అలాగే అర్మేనియా, అజర్బైజాన్లో కూడా యుద్ధం ఎప్పుడో అయిపోయింది. అయిపోయిన యుద్ధాన్ని వాళ్ళు చాలా చర్చలు చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ సెటిల్ అయిన దాన్ని ఈయన హయాంలో అది సెటిల్ అయింది, అంతకుమించి ఏమీ లేదు. కాబట్టి ఈయన నిజంగా యుద్ధాలేం ఆపలేదు. ఈయన నిజమైన యుద్ధాలు మనకు హమాస్ ఇజ్రాయెల్ మధ్యలో జరుగుతున్నది కావచ్చు, లేదా యుక్రెయిన్ రష్యాకు సంబంధించింది కావచ్చు, ఆపలేకపోతున్నాడు ఆయన. అలాగే భారత పాకిస్తాన్ మధ్యలో జరిగిన యుద్ధం కూడా ఆయనేం ఆపలేదు, కానీ ఆయన క్రెడిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఏడు యుద్ధాలు ఆయన ఆపానని క్లెయిమ్ చేసుకోవడం అన్నది ప్రపంచం అంతా చూస్తున్నారు, అందరికీ అర్థమవుతున్నది. అలాగే నోబెల్ సంస్థ కూడా స్పష్టంగా అర్థమవుతున్నది, దీంట్లో ఎటువంటి సత్యం లేదని వాళ్ళకి అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది.
ఐరాస సర్వసభ్య సమావేశంలోనే కాదు, అంతకుముందు అనేకసార్లు తానే యుద్ధాలు ఆపినట్లు, అందుకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ఒక రకంగా హుకుం జారీ చేశారు ట్రంప్. శనివారం న్యూయార్క్లో జరిగిన America corner stone institute founders విందు కార్యక్రమంలోనూ ఇవే వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ శాంతిని కోరుకుంటున్న తనకు నోబెల్ ఇచ్చి తీరాల్సిందేనని అంటున్నారు ట్రంప్. అంతేనా, తాను ఏం చేసినా ఎంత చేసినా నోబెల్ పురస్కారం ఇవ్వరని ట్రూత్లో పోస్ట్ చేశారు. ఇప్పటికే నాలుగైదు సార్లు తనకు శాంతి పురస్కారం రావాల్సింది, కానీ ఇంకా ఇవ్వలేదని మరో సందర్భంలో అన్నారు ట్రంప్. పైగా తన పేరు ఒబామా అయితే పది సెకండ్లలో నోబెల్ వచ్చేదేమో అని మరోసారి పేర్కొన్నారు. అంతేకాదు, జీ సెవెన్ సదస్సును అంతర్గతంగా ముగించుకుని ట్రంప్ వెళ్లిపోయిన సందర్భంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ ఈ విషయాన్ని పరోక్షంగా ప్రస్తావించారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య శాంతి కుదిర్చేందుకు వెళ్లారంటూ మెక్రాన్ వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. అయితే ట్రంప్నకు నోబెల్ అంశం తెరమీదకు రావడం ఇదేం కొత్త కాదు. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో ట్రంప్ పేరును కొంతమంది దీనికి నామినేట్ చేశారు. ఉత్తర, దక్షిణ కొరియాల మధ్య ఉద్రిక్తతల నివారణకు ప్రయత్నాలు, సెర్బియా, కొసావో మధ్య ఆయన చేసిన ఆర్థిక ఒప్పందాన్ని ప్రస్తావిస్తూ ట్రంప్ పేరును ప్రతిపాదించారు.
నొబెల్ శాంతి పురస్కారం కోసం డొనాల్డ్ ట్రంప్ చాలా కాలంగా ఈసారి ఆయన పదవి ప్రమాణం స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఆయన ఆరాటపడుతున్నాడు. దాని వెనకాల మనం చూస్తే కనుక గతసారి ఒబామాకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు కాబట్టి నాకెందుకు ఇవ్వరు అన్నటువంటి ఒక మొండి పట్టు ఆయనలో మనకు కనిపిస్తోంది. ఒబామా యాక్చువల్గా ఆయనకు శాంతి పురస్కారం ఇవ్వడం అనేది చాలా తప్పది. ఎందుకంటే అప్పుడు యుద్ధాలు చేస్తుండేవాడు ఆయన. మనం చూసాం కదా, మన అక్కడ మన ఒసామా బిన్ లాదెన్ చంపడం దగ్గర నుంచి ఇటువంటివి చాలా యుద్ధాలు చేశాడు ఆయన. యుద్ధాలు చేస్తూ ఉండగా ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ ఏమో నేను యుద్ధాలు ఆపేస్తున్నాను కాబట్టి నాకెందుకు ఇవ్వరు అన్నటువంటి ఒక మొండి పట్టు ఆయనకు చాలా కాలంగా ఉన్నది ఆయనకు. కాబట్టి ఆ ఆశ అన్నది మనం మామూలుగా మిగతా ఎవరైనా కానీ నేత అయితే కనుక దాన్ని చాలా సున్నితంగా దాన్ని హ్యాండిల్ చేస్తారు. డొనాల్డ్ ట్రంప్ ఆఫ్ కోర్స్ ఆయనకు ఎటువంటి విచక్షణ ఉండదు. చాలా బ్లంట్గా ఆయన నాకు నోబెల్ ప్రైజ్ కావాలి అని చెప్పేసి ఓపెన్గా ఆయన చెప్పడం మనం చూసాం మనం. దాని వెనకాల కారణం ఏంటంటే ఒబామా తోటి ఒక రేస్, అంతకంటే ఇంకేం లేదు. డొమా డెమోక్రాట్స్ వర్సెస్ రిపబ్లికన్ రేస్ అది.
నిరంతరం కాన్ఫ్లిక్ట్లకు ప్రత్యక్షంగా పరోక్షంగా కారణభూతమవుతూ సంచలనాలకు, అశాంతికి, అస్థిరతకు కేంద్ర బిందువుగా నిలిచిన ట్రంప్ లాంటి వ్యక్తి తన అధికారంతో, తన దేశం యొక్క బలంతో తానే అర్హుడనంటూ పదే పదే చెప్తూ నోబెల్ పీస్ కమిటీ పైన పరోక్షంగా ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది అమెరికాకే కాదు, నోబెల్ ప్రైజ్కున్న విశిష్టతను తగ్గించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతున్నట్టుగా కూడా మనం చూడవచ్చు. కాబట్టి ఏదైనా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి నోబెల్ శాంతి పీస్ ప్రైజ్ అనేటువంటిది భారతీయులు కాదు, ఇటు ప్రపంచంలోని ఏ దేశీయులు కూడా పూర్తి స్థాయిలో హర్షించరనే విషయాన్ని గమనించాల్సిన విషయం ఉంటుంది.
కాగా ఏడు యుద్ధాలు ఆపినట్లు ప్రచారం చేసుకుంటున్న ట్రంప్ సెప్టెంబర్ నాలుగున మాట మార్చారు. తాను స్వయంగా మూడు యుద్ధాలే ఆపినట్లు పేర్కొన్నారు. కానీ అవి ఏ ఏ యుద్ధాలు అనేది నాడు స్పష్టత ఇవ్వలేదు. అయితే ఆ దేశాలన్నీ మూడు దశాబ్దాలుగా సంఘర్షణల్లో ఉన్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో ట్రంపే ఏడు యుద్ధాల్ని ఆపాడా అన్న ప్రశ్న అంతర్జాతీయ సమాజం నుంచి తలెత్తుతోంది. దీనిపై ఆయా దేశాలు క్లారిటీ ఇస్తేగాని దీనిపై ఓ అంచనాకు రాలేమని నిపుణులు పేర్కొంటున్నారు.
ముఖ్యంగా ట్రంప్ ఏడు దేశాల మధ్య జరిగిన యుద్ధాలను తను ఆపాడలేను అని చెప్తున్నటువంటివి సత్య దూరంగా మనం భావించవచ్చు. ఎందుకంటే అవన్నీ కూడా ఒక కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ గానే మనం చూడవచ్చు. రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఆందోళనలో కొంత బ్రేక్ ఇవ్వడానికి సహకారం చేయవచ్చు, కానీ వాటిని పూర్తిగా సమస్యలను సానుకూలంగా పరిష్కరించినట్టుగా ప్రకటించుకోవటంలోనే కనబడతా ఉంది. దేశాల మధ్య వైషమ్యాలను, వైరుధ్యాలను ఒక పక్క పోషిస్తూ తమ దేశమే గొప్పది, తామే గొప్పవారమని చెప్తూ ఇతర దేశాలు, ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థలు ఎంత చిన్న భిన్నమైనా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా అమెరికా బలంగా ఉండాలి, అమెరికానే ప్రపంచ శక్తిగా ఉండాలని కోరుకుంటున్న వ్యక్తి ఇవాళ శాంతి బహుమతికి తను అర్హుడనటువంటి చేస్తున్న ప్రకటన గతంలో ఎక్కడ కూడా అంత పెద్దటి దేశం నుంచి ఏ వ్యక్తి కూడా చేయకపోవడం కూడా మనం గమనించవచ్చు.
ఇదిలా ఉంటే ఏడు యుద్ధాలు ఆపానని ప్రచారం చేసుకుంటున్న ట్రంప్నకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మెక్రాన్ ఓ సవాలు విసిరారు. నోబెల్ శాంతి బహుమతి ఆయనకు ఇవ్వాలంటే మారణహోమంగా మారిన గాజా యుద్ధాన్ని ఆపాలని అన్నారు. అప్పుడే నోబెల్ శాంతి బహుమతి ట్రంప్ను వరిస్తుందని మెక్రాన్ అన్నారు. గాజాలో ఇంకా మారణహోమం ముగియలేదన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు యుద్ధాన్ని ఆపేందుకు ఇజ్రాయెల్పై ఒత్తిడి తెచ్చే శక్తి యూఎస్కు మాత్రమే ఉందన్నారు. ట్రంప్ మాత్రమే అది చేయగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. ట్రంప్ గాజా యుద్ధాన్ని ముగించడంలో విజయం సాధిస్తేనే నోబెల్ బహుమతి వరిస్తుందన్నారు మెక్రాన్. ఈ క్రమంలో గాజాపై యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్కు సహకరిస్తుంది ట్రంపే కదా అనేది ప్రపంచ ప్రజానీకం నుంచి తలెత్తుతున్న ప్రశ్న. ఇక భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపినట్లు ట్రంప్ ప్రచారం చేసుకోవడం హాస్యాస్పదంగా మారింది. ఎందుకంటే ఈ విషయంలో భారత ప్రధాని మోదీ ట్రంపునకు ఎప్పుడో స్పష్టత ఇచ్చారు. భారత్ పాక్ మధ్య ఒప్పందం విషయంలో అమెరికా ప్రమేయం లేదని ట్రంపునకు ఫోన్ చేసి మరీ చెప్పారు ప్రధాని మోదీ. ఇప్పుడు ఎప్పుడూ భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అంగీకరించబోదనే విషయాన్ని అమెరికా అధ్యక్షుడికి మోదీ స్పష్టంగా చెప్పారు. ఈ విషయాన్ని అగ్రరాజ్య అధ్యక్షుడికి మోదీ చెప్పినట్లు కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా వెల్లడించారు. ట్రంప్ ఉబలాటంపై బాలీవుడ్ అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్ కూడా పరోక్షంగా విమర్శలు చేశారు. కొంతమంది పోటీదారులు వివాదాలకు ఆజ్యం పోస్తూ శాంతిదూతలుగా నటిస్తున్నారంటూ మండిపడ్డారు. ప్రపంచంలో ఏం జరుగుతోంది? సమస్యలను వ్యాప్తి చేసేవారే శాంతి బహుమతి కావాలని కోరుకుంటున్నారు అని సల్మాన్ ఖాన్ వ్యాఖ్యానించారు. అయినా భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపినట్లు పదే పదే నోరు పారేసుకుంటున్నారు డొనాల్డ్ ట్రంప్. ఈ తంతునంతా గమనిస్తున్న అంతర్జాతీయ సమాజం ట్రంప్ వ్యాఖ్యల్ని చూసి ముక్కున వేలేసుకుంటుంది. నోబెల్పై ట్రంప్నకు ఆశ ఎందుకు? దానికోసం ఆయనెందుకు తాపత్రయపడుతున్నారు? నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ఇస్తారు? అందుకు ఆయన నిజంగా అర్హుడేనా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నోబెల్ను పొంది శాంతి కాముకుణ్ణి అనిపించుకోవాలనేదే ఆయన ప్రధాన ధ్యేయం. అది అందితేనే తన జీవితానికి సార్థకత ఉంటుందనేది ట్రంప్ అభిప్రాయం. అందుకే ఇలా సందర్భం దొరికినప్పుడు దొరకనప్పుడల్లా నోబెల్ శాంతి బహుమతి గురించే మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలతో ప్రపంచ ప్రజానీకం ముందు ఆయన నవ్వులపాలవుతున్నారని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ప్రపంచంలో ఏ యుద్ధం జరిగినా సరే ట్రంప్ ఎలా తయారయ్యాడు అంటే ఈ నోబెల్ శాంతి బహుమతి. ఎందుకంటే రెండోసారి అధ్యక్షుడిగా మారినటువంటి ఇతనికి ప్రపంచంలోనే ఇతను శాంతి దూతగా అనిపించుకోవాలి, ఒక ప్రత్యేకమైనటువంటి ఏ అమెరికా అధ్యక్షుడికి రానటువంటి శాంతి బహుమతి ఇతనికి వచ్చింది, ట్రంప్కి వచ్చింది అనేటువంటిది అనిపించుకోవడం కోసం ఆరాటం పోరాటం చేస్తున్నాడు. అందులో భాగంగా ఏ దేశంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే ముందుగా ప్రీమెచ్యూర్డ్ అంటారు. దీన్ని ఏమంటారంటే ప్రీమెచ్యూర్డ్గాను ఇమ్మెచ్యూర్డ్గాను కామెంట్స్ చేస్తూ నేనే ఆ యుద్ధాన్ని ఆపాను అంటాడు. ఆ తర్వాత మరుక్షణంలో బాంబులు పడతాయండి.
అసలు నోబెల్ శాంతి బహుమతి ఎవరికిస్తారు అనేది కూడా తెలుసుకోవలసిన అంశం.
అవార్డు ప్రకటించడానికి ముందు ఏడాదిని పరిగణలోకి తీసుకుని ఈ పురస్కార విజేతను ఎంపిక చేస్తుంది నోబెల్ కమిటీ. దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించేలా చేసిన ప్రయత్నాలు, సాయుధ దళాలను తక్కువగా వినియోగించడం, శాంతి కోసం కృషి చేసిన వారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని ఆల్ఫ్రెడ్ నోబెల్ తన వీలునామాలో పేర్కొన్నారు. ఈ ఎంపిక ప్రక్రియ కోసం నార్వే పార్లమెంట్ ఓ నోబెల్ కమిటీని నియమిస్తుంది. ఏటా అర్హులైన వ్యక్తులు ఈ పురస్కారం కోసం కొందరి పేర్లను ప్రతిపాదించవచ్చు. నామినేట్ చేసేందుకు కూడా కొన్ని అర్హతలను నిర్ణయించారు. అర్హతల ఆధారంగా ఏటా పురస్కారానికి అర్హులను ఎంపిక చేస్తుంది నోబెల్ కమిటీ. నోబెల్ వర్ధంతిని పురస్కరించుకుని ఏటా డిసెంబర్ పదిన ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ఇతర రంగాల్లో ఇచ్చే నోబెల్ బహుమతులను స్టాక్ హోంలో గ్రహీతలకు ప్రదానం చేస్తూ ఉండగా ఈ శాంతి పురస్కారాన్ని మాత్రం ఓస్లో సిటీ హాల్లో అందజేస్తారు. రోజురోజుకూ చిత్ర విచిత్రాలు వేస్తున్న అమెరికా అధ్యక్షుడు నిజంగా శాంతి స్థాపనకు కృషి చేశారా? పైగా సుంకాలతో ప్రపంచ దేశాలను ఉక్కిరిబిక్కిరికి గురిచేస్తున్న ట్రంప్ ఆర్థిక యుద్ధానికి కాలుదువ్వడం లేదా అనే ప్రశ్నల్ని లేవనెత్తుతోంది అంతర్జాతీయ సమాజం. అంతెందుకు, ట్రంప్ వైఖరి, ఆయన పాలన పట్ల అమెరికా ప్రజలే నిత్యం ముఖం చిట్లిస్తున్నారు. అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన కొన్ని నెలల్లోనే సొంత ప్రజలతో పాటు ప్రపంచ ప్రజానీకాన్ని అనేక రకాలుగా భయాందోళనకు గురిచేశారని అంతర్జాతీయ విశ్లేషకులు అంటున్నారు. నిజంగా ట్రంప్ ఏడు యుద్ధాలను ట్రంపే ఆపితే ఆ దేశాలు కూడా ట్రంప్ కారణంగానే యుద్ధాలు ఆగాయని చెప్పాలి కదా. అంతర్జాతీయ సమాజం కూడా ట్రంప్ను కీర్తిస్తుంది కదా. కానీ వీటికి విరుద్ధంగా డొనాల్డ్ ట్రంపే సొంత డబ్బా కొట్టుకోవడం ఎందుకు అనేది అంతర్జాతీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్న మాట.